రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సిరిసిల్లలో హరిహర బ్యాంకెట్ హాల్లో సిరిసిల్ల శ్రీనివాసుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాస మిత్రుల వ్యవస్థాపకులు ఊట్కూరి శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ గత సంవత్సరం నుండి శ్రీనివాస మిత్రుల కార్యక్రమాలను సిరిసిల్ల శ్రీనివాసులకు వివరించడం జరిగిందన్నారు. అయితే గత కొద్ది కాలంగా శ్రీనివాసుల మిత్ర బృందం అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టామని, ఇందులో తలాసేమియా రోగులకు రక్తదాన కార్యక్రమం, విద్యార్థిని విద్యార్థులకు వితరణ చేసినటువంటి నోటు బుక్కులు, పెన్నులు లాంటి సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన ఆహార కార్యక్రమాల సూచనలు, సలహాలు నేటి వరకు అనేకం నిర్వహించడం జరిగిందన్నారు. ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున ఆదివారం పీవీఆర్ ఫంక్షన్ ప్లాజాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా శ్రీనివాసుల మిత్రులచే ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించ తలపెట్టామన్నారు.
సిరిసిల్ల శ్రీనివాసుల నామధేయం నుంచి ఈ యొక్క కార్యక్రమము రెండు సంవత్సరాల నుంచి ఉట్కూరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ యొక్క ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాల గురించి ఈ యొక్క పేరు మీద ఒక గ్రూప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైంది. ఈ శ్రీనివాసులు అనే పేరున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రక్తదానం చేయడం కానీ ఇంకెన్నో రకాల కార్యక్రమాలు స్కూల్ పిల్లలకు కానీ చేయూతనివ్వడం కానీ జరుగుతుంది. ఈ యొక్క యూనియన్ మీ యొక్క సంఘానికి మీరు అందరూ సహాయ సహకారం అందాలి అని మనసారా కోరుకుంటున్నాం. మేము సిరిసిల్ల నుంచి కూడా
నమస్కారం, నా పేరు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు మేము ఇక్కడ సిరిసిల్లలో మన చేనేత గడ్డ ఇది, అంటే నేతకారులు ఉన్న సిరిసిల్లలో ఉండడం గర్వకారణంగా ఉంది. శ్రీనివాసుల పేరుతో ప్రపంచంలో పేరుతో ఏర్పాటైన మొట్టమొదటి గ్రూప్ శ్రీనివాసుల గ్రూప్ ఏర్పాటు చేసింది నేనే. నా పేరు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి. నా యొక్క ఆలోచన రెండు సంవత్సరాల క్రితం ఈ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న శ్రీనివాసులందరినీ ఏకం చేయాలనే ఆలోచనకు ప్రతి శ్రీనివాసులు సహకరించి దాదాపు ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల మంది శ్రీనివాస
సిరిసిల్ల.